పెళ్లి చూపులు తప్పించుకోవడానికి ప్రేమ్ చిట్టిని సలహా అడుగుతాడు. దాంతో చిట్టి రమాదేవి గారి కొడుకంటే అందరికీ ఒకలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి నువ్వు నీలాగా కాకుండా మరొకలాగా బిహేవ్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయికి నువ్వు నచ్చవు, పెళ్లి చూపులు చెడిపోతాయి అని చెప్పి చిట్టి సలహా ఇవ్వడంతో ఇకప్పుడు ప్రేమ్ చిట్టి చెప్పినట్టుగానే చేస్తాడు. నిషాని ప్రేమ్ని పిలిచి రమాదేవి ఇద్దరు ఒకరికొకరు నచ్చారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ప్రేమ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అప్పుడు నా కొడుక్కి నేను ఎంత చెప్తే అంత అని రమాదేవి అంటూ ఉంటుంది. మరి నీకు మా అబ్బాయి నచ్చాడా నిషా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే నాకు ప్రేమ్ చాలా బాగా నచ్చాడు, నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమ్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నిషా చెప్పడంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో అందరూ కూడా బయటకు వచ్చి నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చామంతి సర్టిఫికెట్స్ కోసం అని చెప్పి కంగారుగా ఇంటికి వస్తుంది. ఇదేంటి చామ ఇంత కంగారుగా ఇంట్లోకి వస్తుంది అని చెప్పి ప్రేమ్ నిషా కళ్ళ ముందే చామంతి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అది చూసిన నిషా రమాదేవితో ఎవరితను అని అడుగుతూ ఉంటే మా ఇంటి పని మనిషి అని రమాదేవి అంటూ ఉంటుంది. మీ అబ్బాయి నాకు నచ్చాడు కానీ ఆ పని మనిషి నాకు నచ్చలేదు, వెంటనే తనని గెంటేసేయండి అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.